హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. ఇంకా ఇది వీడియో తీసి కూడా పది రోజులైందనమాట. అప్లోడ్ చేయటమే మర్చిపోయాను. ఇంకా ఇప్పుడు గ్యాలరీలో ఈ వీడియో అయితే ఉంది, అప్లోడ్ చేద్దాం అనేసి చేస్తున్నాను. చాలామంది మీ అత్తగారు ఎక్కడ ఉంటారు, వాళ్ళ ఇల్లు చూపిరేంటి అని అడుగుతున్నారు కదా. నేను వెళ్ళినప్పుడల్లా మా అత్తయ్య వీడియో తీయటానికి అసలు ఊరుకోదు. అందుకని ఇప్పుడు కొంచెం అడిగి వీడియో అయితే తీస్తున్నాను. ఇంతకుముందు రెండు రూముల్లాగా చిన్న గదుల్లాగా ఇల్లు ఉండేది. ఇప్పుడు మా వారైతే ఆ ఇల్లు పాడైపోయిందని తీసేసి ఒక రూమ్ లాగా వేశారు. ఉండేది మా అత్త ఒక్కటేనమాట. మా వారు వాళ్ళ అన్న ఇద్దరు అన్నదమ్ముళ్ళే. ఇంకా ఆయన ఒక చోట, మేము ఒక చోట ఉంటున్నాము. అందరికీ ఇల్లు సరిపోదన్నమాట. అందుకనేసి ఆవిడ ఒక్కరికే ఈ చిన్న గది చాలనేసి చుట్టూ రేకులు పెట్టి ఈ ఇల్లు అయితే వేసాము. పెద్ద ఇల్లు వేసుకోవడానికి అంత బడ్జెట్ అయితే లేదు. అందుకని చెప్పేసి ఈ చిన్న గది ఆవిడ ఒక్కడికే సరిపోయిద్ది కదా, అందుకని ఆమె ఒక్కదానికి ఈ రూమ్ అనేది వేశారనమాట మా వారు. నేను ఆ రోజు మా సాయికి సెలవు అనమాట. ఇంకా ఈ ఇల్లు కట్టి కట్టిన దగ్గర నుంచి నేనైతే వెళ్ళలేదు. ఇంకా సామాన్లు అవి సర్దుదానికి రమ్మందనమాట. ఇంకా ఆమె పనికి వెళ్తారు, పనికి వెళ్ళొచ్చి సర్దుకోవాలంటే సర్దుకోలేదు. అందుకని ఆ రోజు నేను హాలిడే కదా, మా సాయి కూడా ఇంటి దగ్గర ఉన్నాడని తీసుకొని వెళ్ళాను. అప్పుడప్పుడు వెళ్తానే ఉంటాను. వెళ్ళిన ప్రతిసారి నేను వీడియో అయితే తీసుకోను అనమాట. ఎందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నేను వీడియో తీసుకోను. కానీ ఇప్పుడైతే తీస్తున్నాను. చాలామంది అనుకోకూడదు కదా, మన సబ్స్క్రైబర్స్ మన గురించి తెలియాలి అనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. మొత్తం సిమెంట్ అంతా పడిందనమాట. ఎప్పుడో ఎప్పటిదో పాత ఇల్లు అండి ఇంతకుముందు. ఆ ఇల్లు అంతా తీసేసి ఇప్పుడు రేకులు కట్టి చిన్న అరమరలు అవి పెట్టి ఇలా కట్టారనమాట మా వారు. ఇంకా మన బాధ్యత కదా ఆవిడని చూసుకోవటం కూడా. అందుకని చెప్పేసి నేను వెళ్ళి ఈ సామాన్లన్నీ సర్దాను. చాలా సిమెంట్ అయితే పడిందనమాట. ఎక్కువ వాటర్ పెట్టి మొత్తం క్లీన్ చేస్తున్నాను. మాకున్నంతలో మాకు ఆస్తులు అంటూ ఏమీ లేవండి. నేను తీసుకొచ్చింది ఏమీ లేదు, మా వారికి ఉన్నది కూడా ఏమీ లేదు. ఉన్నది ఈ ఒక్క ఇల్లేను. అందులో కూడా అందరూ సరిపోరనేసి ఇంకా మా అత్తగారికి సంబంధించిన వస్తువులే ఉన్నాయి ఇక్కడ. మా అత్తగారు ఒక్కళ్ళే ఉంటారు. ఇంకా నేను మొత్తం పాత వస్తువులన్నీ తీసేసాము. పాత సామాన్లు ఏమున్నాయో ప్లాస్టిక్ సామాన్లు కానీ మొత్తం తీసేసామన్నమాట. తీసేసి ఉన్న దాంట్లోనే ఇలా నీట్గా సర్దాను. మా ఇంట్లో నేను ఎలా పెట్టుకుంటాను ఇలానే అక్కడ పెట్టాను. అరమరలన్నీ నీట్గా తుడిచేసి ఇలా పేపర్స్ అయితే వేసేసాను. వేసి ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసాను. ఇలా చిన్న చిన్న గాజు సీసాలు ఉన్నాయి, వాటిని వరకే ఉంచేసి కొన్ని సరుకుల్ని వీటిలో ఉంచేసాను. ప్లాస్టిక్ వాడకూడదు అత్త అని చెప్పి మా అత్తకు కూడా చెప్పేసి అవన్నీ తీసుకురాబాక ఇంకా ఈ సీసాల్లోనే ఉంచుకో అని ఇంతవరకే సర్దాను అనమాట. చాలా నీట్గా ఉంది కదా చిన్న ఇల్లు, నాకు చాలా బాగా నచ్చింది. ఉన్న వస్తువులు నాలుగు మంచివి ఉంటే చాలు, మిగిలినవన్నీ తీసేసాము.
ఉన్న నాలుగు వస్తువుల్ని నేను ఇలా అరమరలో సర్దేశాను అనమాట నీట్గా. ఇల్లు చూడటానికి చిన్నదైనా నీట్గా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. మనం ఉన్న దాంట్లోనే నీట్గా ఉండాలి. నేను మా ఇంట్లో ఎలా ఉంటానో మా అత్తగారింట్లో కూడా అలానే ఉంటాను. వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టడం ఏమనడం అలాంటివి ఏమి ఉండదు. ఇదిగోండి బట్టల స్టాండు, ఇక్కడ బట్టల స్టాండ్ పెట్టుకున్నారనమాట. వాటిలో కూడా నీట్గా సర్దేశాము పాతయన్నీ తీసేసి. ఇంకా ఇక్కడ మంచం వేసుకోవడానికి బాగుంటుంది కదా అని ఇక్కడ మంచం వేసుకున్నారు. మధ్యలో ఒక కర్టన్ లాగా ఏర్పాటు చేశాను అనమాట. అవన్నీ ఎందుకులే అడ్డం అనేసి ఒక కర్టన్ అయితే ఇలా లాగేసుకోవచ్చు కదా, ఎవరైనా వచ్చినా కూర్చున్నా సరే అని. ఇంకా ఆవిడైతే చర్చికి వెళ్తారనమాట. ఇదిగోండి యేసు ప్రభు ఫోటో. ఒకసారి విజయవాడ వెళ్ళినప్పుడు చెప్పాను కదా, మా అత్తగారు చర్చికి వెళ్తారు, ఆవిడ ఆ దేవుడు అంటే ఇష్టం అనేసి మేము కూడా వెళ్తాము. ఆ దేవుడు ఈ దేవుడు అంటే ఏమీ లేదు, ఎక్కడికైనా వెళ్తాం అనమాట మేము కూడా. ఆవిడ కోసం ఒక చిన్న టీవీ అనమాట ఇలా ఏర్పాటు చేసుకున్నారు. ఎంత జాగ్రత్తగా అన్నీ పెడతారంటే అంత భయం అనమాట, అవి ఎక్కడ పోతాయో అని అనేసి. చూడండి అన్నిటి మీద క్లాతులు కప్పి ఉంచారు. చిన్న ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ మీద కూడా ఇలా దేవుడికి సంబంధించిన స్టిక్కర్స్ అనేది అంటించుకున్నారనమాట. ఇంకా అంతే కదా, మనం ఒక దేవుడి మీద నమ్ముకుంటే అన్నీ అలానే ఉంటాయి. ఇవి చూసారా మా వారి సామాన్లు ఎక్కడైనా ఉండాల్సినవి మా వారి సామాన్లు. మా వారు ఏం పని చేస్తారని చాలామంది అడిగారు కదా, తాపీ మేస్త్రి అండి, బేల్దారి పని అయితే సిమెంట్ పని అయితే చేస్తారు. ఇంకా ఆయన సామాన్లు అక్కడ పెట్టుకుంటారు. ఇల్లంతా ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. చిన్న గది ఒక్కళ్ళు ఉండటానికి బాగా సరిపోతుంది. ఇంకా బయట వాతావరణం చూస్తే పక్కా పల్లెటూరు అండి, వాతావరణంలో ఉంటుంది. ఇదిగోండి చిన్న గది, బయట ఒక వంట గది వంటగది పడిద్ది కానీ ఎందుకులే అనేసి ఇక వదిలేశారు. ఈ ఇల్లంతా మా వారే కట్టారనమాట. ఇంకా బయట చూడండి వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కూర్చున్నారు కదా ఈవిడే మా అత్తయ్య. బయట ఎదురు చూసారా మంచినీళ్ళ చెరువు అనమాట. చెరువు నిండా కమల పువ్వులు, తామర పువ్వులు. ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం. వచ్చినప్పుడల్లా ఇక్కడే ఉండి ఇవంతా చూస్తూ ఉంటాను. మొన్న లైవ్ కూడా చేశాను కదా. వీడియో కంపల్సరీగా నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి, మెసేజ్ చేయండి నాకైతే. ఇంకా ఉన్నదంటే ఇదే ఆస్తి. ఇంకా మన సబ్స్క్రైబర్స్కి ఏమి దాచడం లేదు కదా, అన్నీ చెప్పేస్తాను నేనైతే. ఇంకా మా సాయి కూడా మా అత్తయ్యతో ఆ రోజంతా హ్యాపీగా గడిపాడు అనమాట. ఇల్లంతా నీట్గా సర్ది సాయంత్రానికి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వాతావరణం అంటే నాకు చాలా ఇష్టం. వెళ్ళినప్పుడల్లా ఇక్కడే నుంచొని ఫోటోలు వీడియోలు దిగుతూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో మెసేజ్ చేయండి. Bye bye.